ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఉద్యోగులకు జీతాల చెల్లింపు అనేది మరింత ఆలస్యం అయ్యేందుకు అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. శనివారం తర్వాతే జీతాలు అనేవి అందుతాయని చెప్పి మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. ఈనాడులో వచ్చిన కథనాన్ని అయితే చూద్దాం. ఉద్యోగులకు జీతాలు, ఇతర బిల్లుల చెల్లింపులన్నీ శనివారం తర్వాత జరుగుతాయని చెప్పి వ్యవసాయ మంత్రి కన్నబాబు గారు, ముఖ్యమంత్రి ముఖ్య సలహాదారు అజయ్ కల్లం తెలిపారు. ద్రవ్య వినిమయ బిల్లును శాసనసభ ఆమోదించి జూన్ 15న శాసనమండలికి పంపగా అక్కడ ఆమోదం లభించలేదని చెప్పి బుధవారం విజయవాడలో విలేకరుల సమావేశంలో వివరించారు. నిబంధనల ప్రకారం 14 రోజుల్లో బిల్లును వెనక్కి పంపకపోతే ఆమోదం పొందినట్టుగా భావిస్తారన్నారు. బుధవారం రాత్రికి 14 రోజులు పూర్తవుతుందని, గురువారం దసరా తయారీ ప్రక్రియ మొదలవుతుందని చెప్పి అన్నారు. దానికి శనివారం నాటికి గవర్నర్ ఆమోదం లభిస్తుందని వివరించారు. ఉద్యోగులకు 1వ తేదీన జీతాలు ఇవ్వకపోవడానికి చంద్రబాబు కారణమని చెప్పి మంత్రి కన్నబాబు గారు అయితే ధ్వజమెత్తారన్నమాట. శాసనమండలిలో ద్రవ్య వినిమయ బిల్లుకు ఆమోదం లభించకుండా ఆయన అడ్డుకున్నారని చెప్పి మండిపడ్డారు. ఇప్పటికైనా ఉద్యోగులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ అనేది చేశారు. ఫ్రెండ్స్, ఇది కారణం. ఉద్యోగులకు జీతాల చెల్లింపు అనేది మనకు ఆలస్యం అవ్వడానికి గల కారణాలను అయితే ఇక్కడ వీరు స్పష్టంగా తెలియజేశారు. తప్పకుండా శాలరీస్ అనేవి మనకు శనివారం తర్వాత వస్తాయని చెప్పి ఆశిస్తాం. Okay, thank you, thanks for watching this video.